నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ శ్యాంబాబు గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
Welcome to Edisangathi channel.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
సివిల్ కేసు అంటే ఏంది, క్రిమినల్ కేసు అంటే ఏంది, రెండింటికి మధ్యలో తేడా ఏముంటుంది?
Edisangathi ఛానల్కి నమస్కారాలు. మంచి ప్రశ్న అండి. సివిల్ కేసులు, క్రిమినల్ కేసు అనేటటువంటి తేడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత, అవగాహన అనేటటువంటిది ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకనంటే జనరల్గా మా దగ్గరికి చాలా మంది వస్తారు. ఏమిటి అని, ఎవరన్నా కొట్టుకున్నా, లేకపోతే ఎవరన్నా బెదిరించినా, ఎవరన్నా కొట్టినా, ఎవరన్నా ఫోన్లో థ్రెటన్ చేసినా అని కూడా అన్న కేసు ఫైల్ చేయాలి అని చెప్పేసి నన్ను వస్తారు. అది ఒక అడ్వకేట్ పరిధిలోనికి రాదు. అది భారత రాజ్యాంగం ప్రకారము, అదేవిధంగా ఐపీసీ, సిఆర్పిసి ప్రొసీజర్ ప్రకారము అది సంబంధిత పోలీస్ స్టేషన్ వాళ్ళు మాత్రమే క్రిమినల్ కేసు అనేటటువంటిది ఇంకొకరి పైన నమోదు అనేటటువంటిది చేయడం జరుగుతుంది. ఉదాహరణకి క్రిమినల్ కేసులు అని అంటే ఎవరన్నా కొట్టినా, ఎవరన్నా బెదిరించినా, ఎవరన్నా తిట్టినా, ఎవరన్నా పూర్తి స్థాయిలో డబ్బులకి మోసము చేసినా అని కూడా, డబ్బులు మోసం చేయడం వేరు, మళ్ళీ తర్వాత డబ్బులు ఇవ్వకపోవడం అనేటటువంటిది వేరు. అంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ నేచర్ అనేటటువంటిది కేసులో ఉంటుంది. కాబట్టి ఎవరైనా బెదిరించినా లేకపోతే కొట్టినా ఇవన్నీ క్రిమినల్ కేసులకి కిందికి రావడం జరుగుతుంది. అదేవిధంగా సివిల్ కేసులు అని అంటే భూతగాదాలు, అదేవిధంగా ప్రామిసరీ నోట్ కేసులు, అదేవిధంగా ఆస్తి మార్పిడికి సంబంధించి కేసులు, అదేవిధంగా పార్టీషన్ కేసులు, అన్నదమ్ముల మధ్యలో కేసులు, ఫ్యామిలీ పార్టీషన్ కేసులు, ఇలా రకరకాల కేసులు అన్నింటినీ కూడా సివిల్ కేసులు అని చెప్పేసి అంటారు. ఈ సివిల్ కేసులని మీకు న్యాయం కావాలి అని అంటే ఒక న్యాయవాది దగ్గర కనుక వెళ్తే అతను మీ సమస్య, మీ యొక్క ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, భూ సమస్యలకు సంబంధించింది కావచ్చు, ఒక సరైనటువంటి సలహా అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహా మేరకు సివిల్ కేసు అనేటటువంటిది కోర్టులో ఫైల్ చేసుకుంటే తద్వారా కోర్టు నుండి ఎదుటి వారికి, రెస్పాండెంట్స్ కి వాళ్ళకి నోటీసులు అనేటటువంటి పోవడం జరుగుతుంది.